ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు సన్సీడ్ హాస్పిటల్, కుషాయిగూడ, హైదరాబాద్. కాంచీపురం ఏకాంబరనాథ దేవాలయం లక్ష దీపోత్సవం. పంచభూత స్థల మధ్య ప్రఖ్యాతిగాంచిన కాంచీపురం ఏకాంబరనాథ దేవాలయంలో లక్ష దీపాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. తమిళనాడులో ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో కాంచీపురం చుట్టుపక్కల ఉన్న అన్ని శివాలయాల్లో లక్ష దీపోత్సవాలు నిర్వహిస్తారు. పంచభూత క్షేత్రంగా పేరొందిన ప్రముఖ కాంచీపురం ఏకాంబరనాథ దేవాలయంలో లక్ష దీపోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కార్తీక పూజల్లో భాగంగా ఆలయం లోపలి బయట ప్రాకారంలోని 108 శివలింగాలకు ప్రత్యేక అభిషేకం నిర్వహించి నూతన వస్త్రాలు ధరించి ఉత్సవ మండపంలో ఏకాంబరనాథ ఎలవర్కుజలి అమ్మవార్లను ప్రత్యేకంగా అభిషేకం నిర్వహించారు. లక్ష దీపోత్సవం సందర్భంగా ఏకాంబరనాథుడిని ప్రత్యేక అలంకరణలతో అలంకరించి దీపారాధన చేశారు. ఇందులో కుటుంబ సమేతంగా పెద్ద సంఖ్యలో ప్రజలు, భక్తులు ఆలయానికి విచ్చేసి నంది మండపంలో ఆలయం చుట్టూ ఆలయ పరిసరాల్లో రంగుల కోలాట ఉత్సవం నిర్వహించారు. శివుడు, గణేశుని రంగుల పూలు ముగ్గులతో చిత్రించి దీపాలు వెలిగించి పూజలు చేశారు. ఈ వేడుకలు చూపరులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు సన్సీడ్ హాస్పిటల్, కుషాయిగూడ, హైదరాబాద్.